नारा दिन से दन निर अमर है अमर है बाबू जगत जीवन राव अमर है अमर है बाबू जगत जीवन राव अमर है अमर है बाबू जगत जीवन राव सुहार जयंती वंदना सुहार जयंती का जय हार जयंती वंदना अमर है बाबू जगत जीवन राव जी अमर है अमर है अमर है बाबू राम जी अमर है

నాయకులు కానీ మహానుభావులు కానీ కొద్దిమందే పుట్టా ఉంటారు కొన్ని దేశంలో అటువంటి అరుదైనటువంటి వ్యక్తుల్లో ఒకరైనటువంటి బాబు జగజీవన్ రంగు గారి వర్దంతి సందర్భంగా అందరూ కూడా మరొకసారి అనగాహారిన వర్గాల్లో నాయకత్వం ఎదుగుదల ఎంత కష్టంగా ఉంటుందో అన్ని కష్టాలను కూడా ఎదుర్కొంటూ ఈ రోజున కూడా స్వాతంత్ర వచ్చిన ఒక డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా యావత్ భారత జాతి కూడా మరొకసారి వాళ్ళ జీవితాలని కావచ్చు వాళ్ళు అనుసరించినటువంటి పద్ధతులను కావచ్చు ఆదర్శవంతంగా తీసుకునేటువంటి పరిస్థితుల్లో జీవితాన్ని గడిపినటువంటి మహానాయకులు జాతి కోసమే బతికినటువంటి నాయకులు ఎప్పుడు కూడా చరిత్రలో నిలిచిపోతూ ఉంటారు అటువంటి వైపు అర్ధైనటువంటి వ్యక్తుల్లో బాబు జన జీవన ఏదైతే ఒత్తిళ్ల తట్టుకొని ఆ కాలంలోనే బాగా చదువుకొని అరగారిన వర్గాల నుంచి అభ్యున్నత వైపు అన్ని వర్గాలు కూడా అడుగేయాలనే ఆలోచనతో ఆయన ముందుకు ముందుకొచ్చున్నారు ఆయన జీవితం అనేది మనందరికీ కూడా ఆదర్శం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఈ వర్ధంతి సందర్భంగా ఏ ఆద ఏ సిద్ధాంతంతో అయితే ఆయన బతికారు ఏ పట్టుదలతో అయితే ఆయన పైకి వచ్చినారో జీవితంలో ఆదర్శంగా నిలబడగలిగినారో ఆ రకమైనటువంటి జీవనశైలి కానీ ఆ భావ భావజాలం కానీ మా అందరికీ కూడా ఆదర్శం అని చెప్పేసి భావి తరాలకు కూడా ఆదర్శం అని చెప్పేసి సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరొక్కసారి ఈ చరస్ చిరస్మరణీయాన్ని స్మృరించుకుంటూ ఆయన చూపినటువంటి మార్గంలో మనం అందరూ ప్రయాణించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఈరోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దళిత సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుస్తాను అదే రకంగా రావు గారి యొక్క సందర్భంగా అందరూ కూడా మరొక్కసారి కొత్త సంకల్పంతో ఆయన చూపినటువంటి మార్గంలో నడుద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం సార్